పెండింగ్ డిఏల్లో తెలంగాణ టాప్. ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని పెండింగ్ ఉన్నాయో తెలుసా? ప్రజలకు ప్రభుత్వ సేవలు అందించే వారికి, ప్రజల సమస్యలు పరిష్కరించే వారికి వారి సమస్యలు పరిష్కారం కావడం లేదు. ఎంతో కష్టపడి ప్రభుత్వ ఉద్యోగం సాధించి భవిష్యత్తుకు ఎన్నో ప్రణాళికలు వేసుకునే ప్రభుత్వ ఉద్యోగులకు జీతభత్యాల్లో కోతలు, పెండింగ్లు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. ప్రజలకు బాధ్యతగా సేవ చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులనే ప్రభుత్వాలు గుర్తించడం లేదు. కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ప్రయోజనాలు అందించడం లేదు. వాటిలో ముఖ్యమైన డిఆర్ఎస్ అలవెన్స్, డిఏలు ఎప్పటికప్పుడు విడుదల చేయకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. భారతదేశంలోని చాలా రాష్ట్రాల్లో డిఏలు బకాయి పడ్డాయి. ఏ రాష్ట్రం ఎన్ని పెండింగ్ డిఏలు ఉన్నాయో తెలుసుకుందాం. డిఆర్ఎస్ అలవెన్స్ అంశంలో చాలా రాష్ట్రాలు ఉద్యోగులకు బకాయి పడ్డాయి. వాటిలో అత్యధికంగా తెలంగాణ ప్రభుత్వం ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కొన్ని నెలల కిందట ఆరు డిఏలు పెండింగ్లో ఉండగా ఇటీవల ఒకటి ఇచ్చిన విషయం తెలిసిందే. డిఏల కోసం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్యోగులు నిలదీస్తున్నారు. డిఏ బకాయిలు చెల్లించకపోతే త్వరలో సమ్మెకు దిగే ఆలోచనలో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ఇక పెండింగ్ డిఏలో మేఘాలయ రెండో స్థానంలో నిలవగా ఆ రాష్ట్ర ప్రభుత్వం మూడు డిఏలు బకాయి పడింది. ఇక పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు రెండు డిఏలు చెల్లించాల్సి ఉంది. మరికొన్ని రాష్ట్రాలు అసలు ఉద్యోగులకు డిఏ పెండింగ్ లేకుండా చూసుకుంటున్నాయి. తమిళనాడు, హర్యానా, ఒడిస్సా, సిక్కిం రాష్ట్రాలు ఒకటంటే ఒక్క డిఏ ఆ రాష్ట్రాలు పెండింగ్ ఉంచలేదు. ఎప్పటికప్పుడు ఉద్యోగులకు డిఏ విడుదల చేస్తున్నాయి. రాష్ట్రాల్లో పెండింగ్ డిఏలు ఇవే. తమిళనాడు, హర్యానా, ఒడిస్సా, సిక్కిం ఈ నాలుగు రాష్ట్రాలు ఒక్క డిఏ కూడా పెండింగ్ లేదు. తెలంగాణలో ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మేఘాలయ మూడు, ఆంధ్రప్రదేశ్ రెండు, ఉత్తరాఖండ్ రెండు, బీహార్ రెండు, కర్ణాటక ఒకటి, కేరళ ఒకటి, గుజరాత్ ఒకటి, మహారాష్ట్ర ఒకటి, మధ్యప్రదేశ్ ఒకటి, జమ్మూ కాశ్మీర్ ఒకటి, రాజస్థాన్ ఒకటి, గోవా, అస్సాం, ఛత్తీస్గఢ్లో కూడా ఒక్క డిఏ చొప్పున పెండింగ్లో పెట్టిన పెట్టాయి.